హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము జుట్టుకు మంచి నరిషింగ్ ఇచ్చే ఆయిల్ ప్రిపేర్ చేసుకుందామా? చాలా బాగుంటుంది. అసలు జుట్టు చాలా సిల్కీగా అవుతుంది. అసలు ఒక్కసారి మనం ఈ అప్ ఈ ఆయిల్ అప్లై చేసిండ్రంటే మళ్ళీ మళ్ళీ ఇలానే పెట్టుకుంటామంటారు. అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా? నేను మంచి కొబ్బరి నూనె పట్టించినాను. ఇది మిల్లుకు పంపించి కొబ్బరిలతోని. ఇది ఈ మొత్తం నూనె ఈ గిన్నెలో వేసేసుకుంటాను. వేడి చేసుకుందాం. ఇది ఇది కొంచెం వేడెక్కనిద్దాం. వేడెక్కకపోయినా పర్వాలేదు, నార్మల్ టెంపరేచర్లో ఉన్నా. నేను మెంతులు మిక్సీ చేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతి పిండి వేసుకుందాం. ఈ మెంతి పిండి వల్ల, మెంతుల వల్ల చాలా జుట్టుకు మంచి నరిషింగ్ వస్తుందండి. ఇలా మరగడానికి వచ్చింది కదా, ఇంకా మంచి మరగనివ్వాలి. అప్పుడు ఈ మెంతులంతా మంచిగా కుక్ అయిపోయి ఈ ఆయిల్లోకి వస్తుంది. మెంతుల్లో ఉన్న అరోమా మొత్తం. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలా మరుగుతుంటే మంచి స్మెల్ వస్తుంది. అసలు ఇది జుట్టుకు అప్లై చేసుకుంటా ఎంత బాగుంటుంది తెలుసా. జుట్టు కూడా ఇట్లా సిల్కీగా ఇట్లా పట్టులాగా ఉంటుంది తెలుసా. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా ఇలా మంచి సౌండ్ మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా మంచి ఇట్లా కలర్ అంతా మారిపోయింది చూడండి, లీవ్స్ కలర్ అంతా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకొని ఇది చల్లగా అయినాక స్టోర్ చేసుకుందాం. ఇది నార్మల్ టెంపరేచర్కి వచ్చింది. ఇది మనం ఒక గిన్నెలోకి స్ట్రెయిన్ చేసుకుందాం.